ఓ వారణాసి పౌరవరులారా, మరియు నా భాగ్యవంతులారా, అయ్యలారా, నేను హరిశ్చంద్రుడను. యమ యమ నా భార్య చంద్రమతి విశ్వామిత్ర మహర్షికి రుణపడుట వలన ఈమెను దాసిగా విక్రయించుచున్నాడను. దయామయులెవరైనను ఈమెను కొని నన్ను రుణబాధ నుండి విముక్తుని చేయమని కోరుకుంటున్నాను. ఓ అయ్యలారా, అవధారుడయ్యయో ఓ అగ్రజులారా, సమన దీక్షితులారా, క్షత్రియులారా, ద్రవినేసు మించు ఉత్తమ వయస్యులారా, ప్రవిమల గుణగణో పాదజులారా, కడలాక్రమించి యొక్కట భూమి నేలి సడినునా ఆ హరిశ్చంద్రుండనగుట ప్రణుత కౌశిక రుణగ్రస్తుండనకుట. ఓ అయ్యలారా, యమా గుణములదుంతి గుణములదుంతి కల్కుల మేలుబంతి పుణ్యపిన్తుల ఈలువునకు ఓ జబంతి అన్నుల తలకట్టుల యందు మంతియగో నాదు ఇల్లాలిని నాదు ఇల్లాలిని దయమాలి దయమాలి దాసిగా అమ్ముకోదలచినాడా చేరి రొక్కందిచ్చి చెల్వనుగొనుడి. ఓ ఓ ఓ ఓ వారణాసి పౌరవరులార మీరు వారణాసి పౌరవరులారా, పౌరవరులారా.
నిరంతరం కళారూపాలను వీక్షించడానికి APKSS యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను టచ్ చేయండి. Thank you.